హాయ్ అండి, అందరికీ నమస్ నమస్కారం. ఓం నమః శివాయ. ఈ టెంపుల్ ఎక్కడుందంటే నడకుదురండి, చల్లపల్లి దగ్గర. ఇటు విజయవాడ నుంచి వెళ్తే బస్ స్టాండ్ నుంచి కరకట్ట బస్సులు ఉంటాయి, అవనిగడ్డ బస్సులు నడకుదురంటే దింపుతారు. చాలా పురాతన టెంపుల్ అండి. శ్రీకృష్ణుడు సత్యభామని తీసుకొచ్చి పూజించిన టెంపుల్ అండి ఇది. నరకాసును వధించిన తర్వాత శ్రీకృష్ణుడు ఆ పాపం పోగొట్టుకోవడానికి ఇక్కడికి వచ్చాడంట. అంటే ఇక్కడికే ఎందుకు రావాలి అంటారేమో. ఇది భూమిలో నుండి ఉద్భవించిన లింగము, పైగా శ్వేతలింగము, అంటే శ్వేత రంగులో ఉంటుంది, శ్వేత రంగులో ఉండి శ్వేతలింగం. అప్పుడు ఇక్కడే నది ఉంటుందండి, నది స్నానం చేసి దర్శించుకోవచ్చు. ఇది చాలా ఇది చాలా పురాతనం కాలం నాటిది. ఇది నది ఒడ్డున ఉండబట్టి దీని ఇది ఎప్పుడో పురాతనం నుంచి ఉండబట్టి దీనికి ఇంత ఇదండి. పడమర ముఖంలో ఉంటుంది. పడమర ముఖంతో ఉన్న శివుడు ఎక్కడ ఉండడండి. అలాంటి శివలింగాలను దర్శించుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఒకసారి చూడండి. మీకు మీకు కరెక్ట్గా చెప్పాలి అంటే చల్లపల్లి నుండి వచ్చే వాళ్ళకి మొదట్లోనే తగులుతుంది. ఇలా విజయవాడ నుంచి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇక్కడ నుంచి లాస్ట్కి తగులుతుంది. కరకట్ట బస్సు, అవనిగడ్డ కరకట్ట బస్సు ఎక్కాలి. అందరూ దర్శించుకోండి. ఎన్ని శివలింగాలు ఉంటాయో. ఈ శివలింగాలు ఇప్పుడు కనిపించే శివలింగాలు అన్నిటికీ మనము మన చేత్తో ఏది తీసుకెళ్ళినా మనం అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. ఈ కార్తీక మాసంలో కుదిరితే ఒక్కసారి పెట్టుకోండి ఈ టూరు. ఈరోజు వెళ్ళొచ్చాము మేము. మీ అందరికి కూడా తెలియపరచాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. అష్టాదశ పీఠాలు కూడా ఉంటాయి ఇక్కడ, శక్తి పీఠాలు ఉంటాయి. శివలింగాలతో పాటు అష్టాదశ పీఠాలు ఉంటాయి. లక్ష్మీనారాయణుడు ఉంటాడండి ఈ ఆవరణలోని. పాటలి వృక్ష వృక్షాలు ఉంటాయి, ఎన్ని ఉంటాయో తాకొచ్చు మనం. వాటిని తాకితే చాలా పుణ్యం అన్నమాట. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.